నిరుపేదల కోసం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే అర్హులకు అందించాలని డిమాండ్ చేశారు nijamabad అర్బన్ MLA Dhanpal Suryanarayana. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులు గడుస్తున్నా ఇంకా ఇళ్లు మంజూరు చేయకపోవడం దారుణమన్నారు. కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల డోర్లు, కిటికీలకు నిధులు మంజూరు చేసి మరమ్మతు చేయించాలని డిమాండ్ చేశారు. దీపావళి వరకు పేదలకు ఇళ్లను మంజూరు చేయకుంటే తామే పేదలకు పంచిపెడతామని ఎమ్మెల్యే ధన్పాల్ హెచ్చరించారు.
అర్బన్ విషయానికి వస్తే గత పది సంవత్సరాల కాలంలో మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా గారు ఒక్కటంటే ఒక్కటి ఒక సింగిల్ కూడా ఇల్లు కూడా గరీబులకు ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే ఆయన అభివృద్ధి చేసిన అంటాడు, వందల కోట్ల అభివృద్ధి చేసిండు, ఎక్కడైతే కమిషన్లు వస్తే దానికి ఖర్చు పెట్టిండు. ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్లు చాలా పదేళ్ల నుంచి గరీబులు ఎదురు చూస్తా ఉన్నారు, కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని ఎదురు చూస్తా ఉన్నారు. ఈ డబుల్ బెడ్రూమ్లో ఇక్కడ నాగారంలో సుమారు నాలుగు వందలు కంప్లీట్ అయ్యి సంవత్సరాలు గడిచిపోతా ఉన్నది. ఇప్పుడు శిథిలావస్థకు చేరుతా ఉంది, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డయింది. ఇప్పుడు మనం చూసినాం, దానికి కిటికీలు లేవు, డోర్లు లేవు, ప్లంబరింగ్ లేదు, ఎలక్ట్రిసిటీ పీక్కపోయినరు, లోపల చండాలమైన స్మెల్ వస్తా ఉంది. అర్బన్ విషయం.